అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం యేసుక్రీస్తు శిష్యులు మొత్తము 12 మంది ఉన్నారు అని తెలుసు. ఈ 12 మందిలో ఒక వ్యక్తి చనిపోయారు ఉరిపెట్టుకొని అనేది మనకు చరిత్ర ఆధారం. ఇకపోతే 11 మంది ఉన్నారు. ఈ 11 మందికి సంబంధించిన పేర్లు ఒకసారి చదివి చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 1 నుండి చదువుదాం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. ఇక్కడ 12 మంది అని రాశారు. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు అగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫాయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఉన్నప్పుడే ఈ 12 మందిని పిలిచి ఈ 12 మందికి కూడా అపవిత్రాత్మను వెళ్ళగొట్టేటువంటిది, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. 12 మందికి దేవుడు అధికారం ఇచ్చాడు, భగవంతుడు అధికారం ఇచ్చాడు. ఈ 12 మందిని మాత్రమే మనము అపోస్తులు అని పిలవాలి. వీళ్ళకి గురువు దగ్గర నుంచి వచ్చిన జ్ఞానశక్తి, వీళ్ళకి గురువు దగ్గర నుంచి వచ్చిన అధికారము వీళ్ళు చేయగలరు. ఇప్పుడు ఈ 11 మంది ఎవరైతే ఉన్నారో, ఏది యూదా గారు కాకుండా మిగతా 11 మందికి ఆ శక్తి ఉన్నది.
ఆ శక్తితో వాళ్ళు ఏమేం చేశారో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఈ పేర్లు మనం ఎందుకు చదువుకుంటున్నాము, ఎందుకు తెలుసుకుంటున్నామంటే, ఇక్కడ మత్తయి గారి గురించి సుంకరి అయిన మత్తయి అని రాశారు. మత్తయి గారు సుంకరి. సుంకరులు అనేది ఒక కులం, ఒక వృత్తి కావచ్చు. సుంకర్లు వేశ్యలు అని మాట్లాడుతూ ఉంటారు బైబిల్లో. అంటే వేశ్యలకి ఈక్వల్గా సుంకర్ల, సుంకర్లకి ఈక్వల్గా వేశ్యల, వీళ్ళిద్దరూ అణగారిన జాతియా, దిగవబడిన జాతియా, నెట్టబడిన జాతియా, ఆదరింపబడని జాతియా, ఏదో ఒక నీచమైన ఆ రోజు తక్కువగా చూడబడేటువంటి జాతి, వృత్తి, కులము ఏదో కావచ్చు, అది సుంకరి. అది ఏ వృత్తి అయినా సరే, అది కుండలు చేసుకోవచ్చు, బండలు చేసుకోవచ్చు, ఏదైనా సరే సుంకరి అన్నారు. ఈ సుంకరి అయిన దాంట్లో, ఆ విధానంలో, ఆ వృత్తిలో, ఆ కులంలో ఉన్న వ్యక్తియే మత్తయి. ఈయనకు పేరుకు ముందు సుంకరి అని రాయటం ఎందుకు రాశారు అనేది మాకు కొంత ఆలోచన వచ్చింది. ఎందుకు సుంకరి అయిన మత్తయి అని రాశారు అని అంటే, ఆ వర్గంలో నుండి కూడా దేవుడు పిలిచాడు. ఎవరైతే ఇక్కడ పనికిరారు, వీళ్ళు ఈ జాతి పనికిరాదు, ఈ జాతి వాళ్ళు దేవుని తెలుసుకోలేరు, ఈ కులం వాళ్ళు తెలుసుకోలేరు, ఈ వర్గం వాళ్ళు దేవుని తెలుసుకోలేరు అని అనుకుంటున్నారో అందులో నుంచి దేవుడు పిలిచాడు. ఎట్లా పిలిచాడు? మత్తయి గారిని ఎలా పిలిచాడు? ఒకసారి మనం మత్తయి గారిని ఎలా పిలిచారో చూస్తే, మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనంలో ఏమనుంది? యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న. సుంకపు మెట్టు అంటే అక్కడ ఇన్కమ్ ట్యాక్స్, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర మెట్ల మీద ఏదో ఖాళీగా కూర్చున్న వ్యక్తి. ఆ రోజుల్లో ఆ ట్యాక్స్ పే చేసేటువంటి సుంకపు మెట్టు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో కానీ, ఒక ఆఫీస్ దగ్గర ఏదో ఆయన కూర్చొని ఉన్నాడు. ఆ మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి క్రీస్తు నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. రెండో మాటే లేదు. అక్కడ ఖాళీగా మత్తయ్య గారు కూర్చున్నారు. మత్తయ్య గారు యేసుక్రీస్తు చూసి నన్ను వెంబడించు అన్నాడు, ఫాలో మీ అన్నాడు. మారు మాట్లాడలేదు. ఆయన శిష్యుడిగా చేరిపోయాడు. మరి అది ఎన్ని జన్మల సంస్కారమో, తను చేసుకున్న జ్ఞాన సంపాదన ఎంతనో తెలియదు మనకి. కానీ యేసుక్రీస్తు గుర్తుపట్టి యేసుక్రీస్తు కోసం ఆయన వెయిటింగ్ చేస్తున్నట్లుగా ఆయన పిలవటం, ఈయన వెళ్ళిపోవటం కూడా జరిగింది. అది గురు శిష్యులుగా మనకి చాలా గొప్ప అనుబంధము తెలియబడతా ఉంది. అంతే, దేవుడు తన ఏర్పరచుకున్న వాళ్ళని ఆయన వచ్చినప్పుడు చాలా తేలిగ్గా ఆయన మందలో కలిసిపోతారు. రెండో మాట, మూడో మాట ఆయనను విశ్లేషించి, ఆయన పరీక్షించి, ఆయన ఇంకొక రకంగా గ్రంథాలు ఇంకొకటి ఇంకొకటి అని ఏమి ఉండదు. ఆయన అనుకుంటే ఆయన మందలో కలిపేసుకుంటాడు. ఇది ఒక బలమైన ఉదాహరణ. మనం కూడా ఏం మాట్లాడం, ఆ సంస్కారం అట్లా తీసుకొని వెళ్తుంది. అదేవిధంగా మత్తయి గారికి ఆ సంస్కార బలం ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు శిష్యుడిగా ఒకరిగా చేరాడు. ఆయనకి స్వస్థత చేసే అన్ని అధికారాలు దేవుడు ఇచ్చాడు. సరే, ఈ 12 మందిలో ఈ 11 మంది అద్భుతాలు చేశారు. ఇంకొకరికి కూడా యేసుక్రీస్తు చెప్పిన మాటలు చెప్పి వాళ్ళని కూడా బలవంతులుగా తయారు చేశారు. సరే, ఈ మత్తయి గారు రాసినటువంటి చాలా మర్మాలు, చాలా గుప్తమైనవి, గోప్యమైనవి చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఒక వాక్యం మనం పరిశీలన చేద్దాం. దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇది మత్తయి గారు రాసిన చాలా గొప్ప మర్మము, రహస్యము, గుప్తం. అంటే మత్తయి గారికి క్రీస్తు చెప్తే మత్తయి గారు రాశారు. కానీ దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకుంటాం? క్రీస్తు అంటే ఆయన గురువు కాబట్టి ఆయన శిష్యుడికి ఆయన ఏదో జ్ఞానం చెప్పుకుంటాడు, ఆ శిష్యుడికి అర్థమైంది. శిష్యుడు మనకి వివరంగా రాయకుండా అదే మర్మంగా రాశారు. ఇప్పుడు మత్తయి గారు రాసిన ఈ వాక్యము ఎంతమందిని అడిగినా, ఎంత పరిశోధన చేసినా ఇది మన బుద్ధికి అందటం లేదు. ఎందుకని అందటం లేదు అంటే ఇందులో ఏదో కంటికి కనపడని పరలోక రాజ్యం మర్మము, బుద్ధికి అందనటువంటిది ఏదో మర్మం ఉంది. ఇహలోకంలో నీతి న్యాయం కోణంలో దీన్ని చూస్తాము, కానీ ఇది సరిపోవట్లేదు. చివరి వాక్యం మనల్ని తికమక పెడుతూ ఉంది. నీ దేహమునకు దీపం కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అంటాడు.
నీ కన్ను చెడిందైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును, నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఈ పై రెండు వాక్యాలు 22, 23 వాక్యాలు కలిపి ఒక వాక్యం, ఒక మర్మం, ఒక గుప్తం, ఒక రహస్యం, ఒక పరలోక మర్మం. కొంతమంది మహానుభావులు 22వ వాక్యం ఒకటే దీన్ని సపరేట్ చేసి క్యాలెండర్లో పెట్టుకోవటాలు, గోడల మీద రాసుకోవటాలు, చర్చిల మీద రాసుకోవటాలు కూడా చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏది ఒక వాక్యం మొదలేదో చివరేదో కూడా తెలియని అగమ్య గోచరం ఉన్నారు. వీళ్ళని అడిగి సత్యం తెలుసుకుందామని టైం వేస్ట్ చేయటం అంటే మనకి దేవుడిచ్చిన పెట్రోల్ అయిపోతుంది బండిలా. ఈ పెట్రోల్ అయిపోయే లోపల మర్మాలు తెలుసుకోవాలి, పరలోక రాజ్యం మర్మాలు తెలుసుకోవాలి, మనం దాని ప్రకారం నడుచుకోవాలి, ఆ నడుచుకున్న దాని ప్రకారం మనం వెళ్ళిపోవాలి. కానీ ఒక వాక్యం అసలు ఎక్కడ మొదలు ఎక్కడ చివరో తెలియని వీళ్ళతోని, ఈ పాస్టర్లతోని మనం వీళ్ళేదో చెప్తారని ఎదురు చూసి మనం చాలా మోసపోకూడదు అనేది మాకు ఈ వాక్యం వెనకపడి చాలా రోజులు తిరిగిన తర్వాత అర్థమైంది. ఏదో ఒకటి మసిపూసి మాటగా చేసి ఆ పై రెండు వాక్యాలు చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కానీ నీలోనున్న వెలుగు చీకటి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అంటే ఇక్కడ మాత్రం చెప్పలేకపోతున్నారు. ఏదో ఒకటి చెప్పి నువ్వు ప్రార్థన చేసుకో, నీకు దేవుడు ఇస్తాడు అని ఏదో ఒకటి చెప్పి జారుకుంటున్నారు. సరే, వీళ్ళ వల్ల కావట్లేదు, వీళ్ళు చెప్పలేకపోతున్నారు. సరే, కొంతమంది అదే పనిగా దేవుని సేవ అంటూ దేవుని సువార్త చాటుతున్నామని ఈ ఆర్సిఎం చర్చ్ వాళ్ళైతే ఈ సంసారిక బాధలు ఇంకోటి కాకుండా కేవలం దేవుని కొరకే మేము జీవిస్తున్నాం, బతుకుతున్నాము అన్నట్లుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమన్నా ఈ రహస్యం తెలుస్తుందని ఒక చర్చి ఫాదర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ చర్చి ఫాదరు ఈ వాక్యం పరిశీలన చేసి, లేదు మా బైబిల్లో కూడా ఒకసారి పరిశీలన చేసి చూద్దాము అని ఆర్సిఎం బైబిల్లో ఈ వాక్యం చూడడం జరిగింది. అందులో ఎలా రాశారో మనం చూద్దాం. నీ కన్ను దేహమునకు దీపము, నీ కన్ను తేటగా ఉన్నచో నీ దేహమంతయు కాంతిమయమై ఉండును, కాంతిమంతమై ఉండును. అంటే కొద్దిగా అక్షరాలు అటు ఇటు తిప్పి రాశారు. నీ కన్ను దుష్టమైనచో, అక్కడ చెడిందైతే ఇక్కడ దుష్టమైందని రాసుకున్నారు. ఏదో కొద్దిగా మేము కూడా రాస్తున్నాంగా బైబిల్లో, మాకు కూడా కొద్దిగా వ్యత్యాసం కనపడాలని. సరే, ఇప్పుడు మనకు భావం ముఖ్యం, అక్షరంతో ఏం పని ఉంది. నీ కన్ను దుష్టమైనచో నీ దేహమంతయు చీకటిమయమగును.
Okay, right. మీలోని వెలుగు చీకటిగా మారినచో ఆ చీకటి మహాఘోరమైంది. ఈ మాటని నేను షాక్ అవటం జరిగింది. అక్కడ మీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అని మత్తయి గారు అన్ని బైబిల్లో రాస్తే, ఈ ఆర్సిఎం బైబిల్లో మాత్రం ఆ చీకటి ఘోరమైనది అని రాశారు. పైగా అక్కడ ఉన్న ఫాదర్ గారు ఏమంటారంటే, చీకటి ఎట్లా గొప్పదవుతుంది సీను అంటాడు. చీకటి గొప్పది ఎట్లయితుంది అని అంటాడు. సరే, ఇప్పుడు ఈ రెండు వాక్యాలు పక్క పక్కన పెట్టి చూస్తున్నాం. ఏది కరెక్ట్, ఏ వాక్యాన్ని అనుసరించి వెళ్ళాలి? ఒక దగ్గర ఘోరమైందంటాడు, ఒక దగ్గర గొప్పదైంది అంటారు. ముందు ఈ రెండు వాక్యాల్లో ఎటువైపు నిలబడి ప్రయాణించాలి, ఏది బలమైన వాక్యము, ఏది సత్యమైన వాక్యము అనేది మనకి తికమక పడిపోతాం. ఈ బైబిల్ ఎవరు ముట్టుకోమన్నారు? యథార్థంగా దేవుడు కొంతమంది తాను ఎన్నుకున్న వాళ్ళతో బైబిల్ రాయించాడు. ఓకే, అది ఉన్నది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాక్యం ఆ చీకటి ఘోరమైంది అని రాశారు. ఇప్పుడు ఈ రెండు బైబిల్లో వీళ్ళు ఒక దారి పెట్టుకొని పోతారు, వాళ్ళు ఒక దారి పెట్టుకొని పోతారు. ఈ ఇద్దరు ఎదురుగా కూర్చుంటే ఈ బైబిల్ ఆ బైబిల్ పెట్టుకొని ఈ పరలోక రాజ్యం మర్మము ఎవ్వరికి దొరకదు, అంతుపట్టదు. ఎందుకంటే వీళ్ళు రాసుకున్న దాని ప్రకారం వీళ్ళు వెళ్ళిపోతారు, అక్కడ రాయబడిన దాని ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతారు. అసలు ఈ వాక్యం మీద పరిశోధన జరుగుతుందా అంటే జరగట్లేదు. కానీ ఇక్కడ ఆర్సిఎం బైబిల్లో రాసింది వీళ్ళు రాసుకున్న మాటలు తప్పని మాకు అర్థమైంది. మనకు మామూలుగా ఆర్సిఎం బైబిల్ కాకుండా మిగతా బైబిల్లో ఉన్నట్లు నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అనేది ఎవరు ఊహ కూడా అందనటువంటి ఒక గొప్ప రహస్యము. ఆ రహస్యము వీళ్ళకి తెలుసుకునే అదృష్టం లేకుండా వీళ్ళు ప్రత్యేకంగా ఒక బైబిల్ రాసుకొని ఆర్సిఎం చర్చి వాళ్ళు ఆ వాక్యానికి దూరం అయిపోతున్నారు. అంతేకాకుండా ఆ వాక్యాన్ని వక్రంగా రాసినందుకు వీళ్ళకి ఏం లభిస్తుందో దేవుని వైపు నుంచి మనకు తెలియదు. సరే, ఇప్పుడు ఒక వాక్యం వెనకబడి మనం ఎన్ని సంవత్సరాలు పరిశోధన చేస్తే ఈ వాక్యం యొక్క గుట్టు తెలుస్తుంది, రహస్యం తెలుస్తుంది, మనకు తెలియదు. కానీ రాసింది ఎవరు? సుంకరి అయిన మత్తయి. ఈయన వాక్యాలని ఇప్పటికీ ఎంతోమంది అంతర్జాతీయ సువార్థికులను పేరు పెట్టుకున్న ఎన్నో సంవత్సరాలు మేము దేవుని సేవ చేస్తున్నామన్నా వాళ్ళందరికీ అంతు చిక్కకుండా, వాళ్ళందరికీ అర్థం కాకుండా ఉన్న మర్మాలు ఏదైతే ఉన్నాయో అవి మత్తయి గారు రాసిన మర్మాలు. మత్తయి సువార్తలో కొన్ని మాటల్ని ఎవరు ఏ పాస్టరు పలకట్లేదు, కొన్ని మర్మాలని ఎవరు ముట్టుకోవట్లేదు, పట్టుకోవట్లేదు, వాటి గురించి చర్చ కూడా పెట్టుకోవట్లేదు. అవి దాటి వేరే విషయాల్లో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు? అవి ఉపమాన రీతిలో మర్మంగా గుప్తంగా ఉన్నాయి కాబట్టి. ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంతమంది బోధకులు పుట్టుకొచ్చారు, అయినా ఒక మాటకు అర్థం తెలియకుండా పోయింది. చాలామంది ఘనత పొందిన బోధకులు ఉన్నారు, వాళ్ళందరికీ అంతు చిక్కకుండా తిరుగుతున్న అనేక మర్మాలు మత్తయి సువార్తలో ఉన్నాయి. ఈ వాక్యం గురించి అందరూ పరిశోధన చేయండి, పరిశీలన చేయండి, వెతకండి, అడగండి, దేవుడు అందిస్తాడని కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము. ఎందుకు? రాసింది ఎవరు? సుంకరి అయిన మత్తయి గారే. కానీ దేవుని యొక్క చూపు ఉండటం వలన ఆయన సుంకరి కాదు, పండితుడు, మహాపండితుడు, మనకు అందనంత ఎత్తు ఎదిగి ఉన్న పండితుడు. ఒక గురువు ఒక శిష్యుని ఆశీర్వదిస్తే అతడు యొక్క పాండిత్యము, అతని యొక్క గొప్పతనము ఒక వాక్యాన్ని పరిశీలన చేస్తే తెలియబడతా ఉంది. కాబట్టి సువార్తలు పండితుల జ్ఞానము. అంత ఆషామాషి ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఈ జ్ఞానాన్ని ముట్టుకుంటా పట్టుకుంటా అంటే కుదరదు. ఇది పండితుల జ్ఞానము. ఇందులో ఒక వాక్యమైనా మనకు అర్థం కావాలి అంటే అంత ఆషామాషి కాదు. నీకేదో అర్థం, నీకేదో సరిపోయే భావాన్ని అర్థాన్ని చెప్పుకొని నువ్వు జీవించవచ్చు, కానీ నీకు అందులో ఉన్న నిజమైన పరలోకరాజ్య మర్మం ఎన్నటికీ తెలియదు. ఒకవేళ అది నీకు తెలియాలి అని అంటే నువ్వు పూర్తిగా ఆత్మ మీద ఆధారపడితే తప్ప నీకు ఆ విషయాలు అర్థం కావు. ఒక చిన్న మాటనే వేరే వాళ్ళు అర్థం కాక ఇంకొక రకంగా రాసుకున్నారు. అది పండితుడైన మత్తయ్య గారు రాసిన వాక్య నిర్మాణ శక్తి.
వాక్యం వెంబడి పడి ప్రయాణించకపోతే మనకి ఏ వాక్యం తెలియదు. ఏది మొదలు ఏది చివరిలో కూడా తెలియనటువంటి పాస్టర్లు మేము చూసాం. పై వాక్యం ఒకటి తీసుకొని దానికి నాలుగు ముక్కలు చేసి దాన్ని రాపిస్తున్నారు చర్చ్. కాబట్టి చాలా జాగ్రత్తగా వాక్యం వెంటబడి మనం ప్రయాణించాలే కానీ మనుషుల వెంటబడి కాదు. మనకి సువార్తలు ఇంకా అర్థం కాలేదు. చాలా లోతైన జ్ఞానం సువార్తలో ఉంది. ఆ లోతైన జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి. ఈ వాక్యం యొక్క అర్థం కూడా మనకు దేవుడు అందిస్తే ఏదో ఒక రోజు మనము ఈ RAHASYA SUVARTHA ఛానల్లో చెప్పుకుందాము. కానీ దేవుడి యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క అనుగ్రహము పొందాలి అందరూ. ఆ తర్వాతే వాక్యములు మనకు అర్థమవుతాయి. కాబట్టి గురువు ఎడల అపారమైన భక్తిభావం కలిగి మనము ప్రతి వాక్యం వెంట పడి వెతకాలి. ఊరికే ఎవరినో మనుషుల్ని వెంబడించడం కంటే గురువుని అంటే ఆత్మని వెంబడించడమే ముఖ్యము. అందువలన దేవుడు ఒక వ్యక్తిని పట్టుకుంటే ఆ వ్యక్తి ఈ లోకంలో అత్యున్నతమైన ఘనుడు, ఉత్తముడు. అంతేకాకుండా భగవద్గీతలో జ్ఞాన్ని నా ఆత్మగా తలంచుచున్నాను అన్నాడు. అంటే నేను వేరు, ఆ జీవుడు వేరు కాదు అన్నట్లుగా మాట్లాడాడు. అంత గొప్ప స్థానాన్ని స్వయంగా దేవుడే ఇచ్చాడు. కాబట్టి జ్ఞానిగా మారుదాము, జ్ఞానులుగా మారుదాము, ఆయన ఇష్టలుగా, ఆయన సంతతిగా మారుదామని మళ్ళొక్క మారు వాక్యం వెంట పడి మనం ప్రయాణించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.